పంటను కోసే పని వాళ్ళు ఎవరు? ఓన్లీ ప్రసంగికులా, ప్రార్థనా పరులు కూడానా? ప్రార్థనా పరులు ప్రొటెక్షన్ లేకపోతే ప్రసంగికులు లెగుస్తారు పిట్టలు లేచినట్టు. అలా ఓకక కొట్టేస్తాడు సైతాన్. అది జరగకుండా ఉండాలంటే ఈ ప్రార్థనా పరులే వాళ్ళని పట్టి ఉంచాలి. ఆ కృప ప్రార్థనా పరులకి ఇచ్చాడు దేవుడు. ఇప్పుడు మళ్ళీ మొదటిది ఒక్కసారి పునర్ధ్యానించుకున్న గుండెల్లో గుర్తుంటానికి. ప్రజలు రక్షింపబడాలంటే వారు విశ్వసించాలి. విశ్వసించాలంటే ఎవరిని విశ్వసించాలో ఆ విశ్వసించాల్సిన వాడు ప్రకటింపబడాలి. ప్రకటింపబడితే వినాలి, విన్న తర్వాత విశ్వసించాలి, విశ్వసించి రక్షణ పొందాలి. ఇవన్నీ జరగాలంటే ముందు ప్రకటన జరగాలి. కాబట్టి ప్రకటించువాడు అవసరం. మరి ప్రకటించేవాడు లైన్లో ఉండి ఎదురు లేకుండా ముందుకు సాగిపోవాలంటే శత్రువు వాడి మీద ప్రయోగించే బాణాలన్నీ నిర్వీర్యమగునట్లు ప్రార్థనా పరులు ప్రార్థనా ప్రాకారము వారికి వెయ్యాలి.